వేవ్స్ సదస్సు రీల్ మేకింగ్ ఛాలెంజ్పై వార్తా వ్యాఖ్యను మీరిప్పుడు వింటారు. World Audio Visual Entertainment Summit Waves సదస్సు మీడియా వినోద పరిశ్రమలో నూతన ఆవిష్కరణలను, చర్చలను ప్రోత్సహించడానికి ఒక కీలకమైన వేదికను అందిస్తోంది. ముంబైలోని జియో వరల్డ్ సెంటర్లో మే ఒకటి నుండి నాలుగవ తేదీ వరకు జరగనున్న ఈ కార్యక్రమంలో వినోద పరిశ్రమకు చెందిన సృష్టికర్తలు, నిపుణులు, ఆవిష్కర్తలు పాల్గొంటారు. భారతదేశపు గొప్ప సాంస్కృతిక వారసత్వం ద్వారా దేశంలోని వివిధ భౌగోళిక ప్రాంతాల్లో విస్తరించి ఉన్న ప్రతిభావంతులతో మీడియా వినోదరంగం ఆకర్షణీయమైన కంటెంట్ను సృష్టిస్తోంది. దేశీయ సృజనాత్మకతకు ప్రపంచ గుర్తింపు కల్పించి వినోద రంగంలో పెట్టుబడులకు భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలిపేందుకు, అదేవిధంగా క్రియేట్ ఇన్ ఇండియా అవకాశాలను ప్రపంచవ్యాప్త విస్తరణకు ఒక గమ్యస్థానంగా మార్చేందుకు వేవ్స్ సదస్సుకు రూపకల్పన చేశారు. Create in India challenge season వన్లో భాగంగా కంటెంట్ సృష్టికర్తలకు తమ ప్రతిభను ప్రదర్శించేందుకు వేవ్స్ సదస్సు అపారమైన అవకాశాలను అందిస్తోంది. సృజనాత్మక ఆవిష్కరణల సమ్మేళనంగా రూపొందించిన animation, gaming, e sports, comics, film making వంటి ముప్పై ఒక్క పోటీల్లో ఔత్సాహికులు పాల్గొనేందుకు రిజిస్టేషన్లను వేవ్స్ రెండు వేల ఇరవై ఐదు ఆహ్వానిస్తోంది. వినోద రంగంలో భారతదేశాన్ని ప్రపంచ కేంద్రంగా నిలపాలనే లక్ష్యంతో వేవ్స్ రెండు వేల ఇరవై ఐదు క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ని రూపొందించింది. భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రభావాన్ని, అదేవిధంగా వేగంగా విస్తరిస్తున్న డిజిటల్ సృష్టికర్త ఆర్థిక వ్యవస్థను కూడా ఇది మరింత బలోపేతం చేస్తుంది. ఇటీవల ఎక్కువగా ప్రాచుర్యం పొందుతున్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ను అనుసరించి నిర్దేశించిన అంశాలతో రీల్స్ సృష్టించేందుకు ఔత్సాహికులకు వేవ్స్ సదస్సు రీల్ మేకింగ్ ఛాలెంజ్ పేరిట అవకాశాన్ని కల్పిస్తోంది. ఈ ఛాలెంజ్లో ఇరవై సంవత్సరాల వయసు పైబడిన వారు పాల్గొనవచ్చు. వికసిత్ భారత్ ఇతివృత్తంపై లేదా భారతదేశపు ప్రస్తుత సాంకేతికత, అత్యాధునిక మౌలిక సదుపాయాల పురోగతిని తెలియచేసేలా రీల్స్ సృష్టించాల్సి ఉంటుంది. అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనటానికి ఈ ఛాలెంజ్ ఫైనలిస్టులకు సమాచార ప్రసార మంతిత్వ శాఖ మద్దతునిస్తుంది. విజేతలు సృష్టించిన రీల్స్ను ప్రతిష్టాత్మకమైన వేవ్స్ హాల్ ఆఫ్ ఫేమ్లోనూ, అధికారిక వెబ్సైట్లోనూ, అలాగే వేవ్స్ సామాజిక మాధ్యమాల్లోనూ ప్రదర్శించబడతాయి. మార్చి పదిహేనవ తేదీతో గడువు ముగిసిన ఈ వేవ్స్ రెండు వేల ఇరవై ఐదు రీల్ మేకింగ్ ఛాలెంజ్కు దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో రిజిస్టేషన్లు నమోదయ్యాయి. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇరవై దేశాల నుండి విశేష స్పందన లభించింది. ఇప్పటివరకు ఈ ఛాలెంజ్లో Afghanistan, Albania, America, Andorra, Antigua, Barbuda, Bangladesh, U A E, Australia, Germany మొదలైన దేశాల నుండి గణనీయమైన అంతర్జాతీయ భాగస్వామ్యం లభించింది. ఈ ప్రపంచ పరిధి భారతదేశ సృజనాత్మక రంగం పెరుగుతున్న ప్రభావాన్ని తెలియజేస్తోంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా కంటెంట్ సృష్టికర్తలకు ఒక ప్రధాన వేదికగా వేవ్స్ సదస్సు నిలిచిందనే విషయాన్ని వెల్లడిస్తోంది.
దేశంలోని మారుమూల ప్రాంతాల నుండి సైతం రీల్ మేకింగ్ ఛాలెంజ్కు ఎంట్రీలు వస్తున్నాయి. అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ మొదలుకొని నాగాలాండ్లోని దిమాపూర్, జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్, లేహ్, అండమాన్ నికోబార్ దీవుల్లోని పోర్ట్ బ్లెయిర్ లాంటి చిన్న చిన్న పట్టణాలు అభివృద్ది చెందుతున్న సృజనాత్మక కేంద్రాల నుండి ఈ రీల్ మేకింగ్ ఛాలెంజ్కు వస్తున్న విశేష స్పందన పెరుగుతున్న భారతదేశపు డిజిటల్ సృష్టికర్త పర్యావరణ వ్యవస్థను ప్రతిబింబిస్తోంది. దేశ విదేశాల నుంచి స్పందన లభించడంతో రీల్ మేకింగ్ ఛాలెంజ్ భారతదేశం యొక్క వైవిధ్యమైన కథ చెప్పే కళకు నిదర్శనంగా నిలుస్తోంది. అలాగే ప్రపంచ మీడియా వినోద పరిశ్రమలో భారత్ను శక్తి కేంద్రంగా బలోపేతం చేస్తోంది. దేశంలో సమర్థులైన సాంకేతిక నిపుణుల నుండి యానిమేషన్ నిపుణుల వరకు చాలామంది ప్రతిభావంతులు ఉన్నారు. ప్రపంచ స్థాయి ప్రీ పోస్ట్ ప్రొడక్షన్ సౌకర్యాలు, బ్యాక్ ఆఫీస్ కార్యాచరణ సామర్థ్యం, దృఢమైన నెట్వర్కింగ్ మౌలిక సదుపాయాలతో కలిసి భారతదేశ మీడియా వినోద రంగాన్ని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లే ఒక బృహత్తర కార్యక్రమానికి వేవ్స్ రెండు వేల ఇరవై ఐదు శ్రీకారం చుట్టింది. భారతదేశపు సృజనాత్మక నైపుణ్యానికి ప్రపంచ గుర్తింపును అందించడంతో పాటు కంటెంట్ సృష్టికి భారతదేశాన్ని ప్రధాన గమ్యస్థానంగా నిలపాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యం నుండి వేవ్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రేరణ పొందింది. ఈ సదస్సు వినోద పరిశ్రమకు చెందిన సృష్టికర్తలు, వాటాదారులు, ఆవిష్కర్తలను ఒకచోట చేర్చి ఉద్భవిస్తున్న నూతన ధోరణులను చర్చించడానికి, భారతదేశపు గొప్ప సృజనాత్మక పర్యావరణ వ్యవస్థను ప్రదర్శించడానికి, ప్రధానమంత్రి Make in India, make for the world దార్శనికతను అమలు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీరింతవరకు వేవ్స్ సదస్సు రీల్ మేకింగ్ ఛాలెంజ్పై వార్తా వ్యాఖ్యను విన్నారు. రచన డివి సత్యనారాయణ, వ్యాఖ్యానం కనపర్తి రాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.